Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే డబ్బు. అన్నింటికి మూలం డబ్బే. మన దగ్గర ఆదాయం వచ్చినా ఆ వచ్చిన ఆదాయం మళ్ళీ తిరిగి మన దగ్గర రెట్టింపు కావాలి అన్నా, నిలవాలి అన్నా, ఇలాంటి పొదుపు పాటించాలి అన్నా డబ్బువే. కాబట్టి ఆ డబ్బుకు సంబంధించినటువంటి మంత్రాన్ని, అదేవిధంగా పరిహారాన్ని మనం ఈరోజు తెలుసుకుందాము. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి? పరిహారం ఏంటి అంటే పచ్చ కర్పూరంతో చేసేటువంటి పరిహారం. వీటితో పాటుగా అది ఏ రోజు స్టార్ట్ చేయాలి అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు మంగళవారం కానీ, శుక్రవారం కానీ, లేదా పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య రోజులలో ఏ రోజైనా స్టార్ట్ చేసి చేయొచ్చు. ఇక్కడ కావాల్సింది పచ్చ కర్పూరం, దాంతో పాటుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి మంత్రం అంటే ధనాన్ని ఆకర్షించేటువంటి మంత్రం కూడా కావాలి. పచ్చ కర్పూరం చిన్న ముక్కను తీసుకుని ఒక పేపర్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. అమ్మవారి ముందు పెట్టి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఏకాగ్రతతో 108 సార్లు బ్రహ్మ ముహూర్తంలో చదవండి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీ బ్రజీ ఓం స్వర్ణవారాహియై నమః. శ్రీం బ్రజీ ఓం స్వర్ణవారాహిదేవ్యై నమః. శ్రీం బ్రజీ ఓం స్వర్ణవారాహిదేవ్యై నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు అమ్మవారిపై భక్తితో, నమ్మకంతో, ఏకాగ్రతతో ఏకాసనంలో కూర్చొని ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే చదవండి. శ్రీం బ్రజీ అనే ఈ మంత్రం శ్రీ మహాలక్ష్మి యొక్క బీజమంత్రం. ఈ మంత్రాన్ని మనం 11 రోజులు 108 సార్లు బ్రహ్మ ముహూర్తంలో చదవండి. శ్రీం బ్రజీ అంటే అర్థం ఏంటి అంటే అమ్మవారి యొక్క సంపద బీజమంత్రం. ఈ శ్రీం అంటే సంపద, సంపదను మన వైపు ఆకర్షించడానికి ఈ శ్రీం బ్రజీ అనేటువంటి బీజమంత్రంతో మనం వారాహి అమ్మను ఆవాహనం చేసుకుని చదివినట్లయితే అమ్మవారు మనకు ఖచ్చితంగా ఈ ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది, దారిని చూపెడుతుంది. అంతేకాకుండా నమ్మి కొలిచిన వారికి కొంగు బంగారమై ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాంటి అమ్మవారిని మనం ఈ మంత్రంతో స్తుతించితే మీరు అనుకున్న స్థాయిలో ఉంటారు. తప్పకుండా నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా జై వారాహి మాత అంటూ కామెంట్ చేయండి. మీకున్నటువంటి సమస్య, మీరు అనుకునేటువంటి కోరిక తప్పకుండా శీఘ్రంగా తీర్చేటువంటి శక్తిని అమ్మవారు మీకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను.